అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. నాకు దోశలంటే చాలా ఇష్టమని మీకు ఇదివరకు చాలాసార్లు చెప్పాను కదా, అందుకే ఈ రోజు నేను మీకు ఇంకొక వెరైటీ దోశ చూపించబోతున్నాను. దీని పేరు egg karam dosa. సో రండి, ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. egg karam dosa చేయడానికి కావాల్సిన పదార్థాలు అన్నీ నేను ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ ఇరవై ఎండుమిరపకాయలు గంట సేపు నీళ్లలో నానపెట్టి ఉంచాను. ఇప్పుడు నానిన ఎండుమిరపకాయలని ఒక మిక్సర్ జార్లో వేసి వాటితో పాటు పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, పదిహేను చిన్న ఉల్లిపాయలు, ఒక టీ స్పూన్ కల్లుప్పు, కొన్ని చింతపండు రెమ్మలు, ఎండుమిరపకాయల్ని నానబెట్టిన నీళ్లు వేసి అంతా బాగా రుబ్బాలి. ఇది కాస్త బరక్కా ఉంటే ఇంకొన్ని నీళ్లు పోసి బాగా మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, చట్నీ ఇంత స్మూత్గా ఉండాలి. ఇది రెడీ కాబట్టి ఇంకా పక్కన పెట్టుకోవచ్చు. చట్నీలోకి తాలింపు కోసం ఒక ప్యాన్లో మూడు టీ స్పూన్ల నూనె వేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ల ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో రుబ్బిన చట్నీ వేసి కలపాలి. రెండు మూడు నిమిషాలు వేయిస్తే ఇందులో ఉన్న పచ్చి వాసన మొత్తం పోతుంది. ఆ తర్వాత పొయ్యి కట్టేసి దీన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లో ఒక గుడ్డుని పగలగొట్టి వేయాలి. దీన్ని బాగా గెలకొట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెనాన్ని వేడి చేసి దాని మీద దోసపిండి వేసి మామూలు దోసల్లానే గరిటె తిప్పి స్ప్రెడ్ చేయాలి. ఇంట్లోనే దోసపిండి ఎలా చేయాలో తెలుసుకోవాలంటే కొన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అవి మీరు చూడొచ్చు. దోశ వేసిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి అంచుల్లో నెయ్యి వేయాలి. మీకు కావాలంటే నెయ్యికి బదులు నూనె కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే నెయ్యి వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నేను ఇదే వేస్తున్నాను. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని దోశ మీద ఇలా వేసి స్ప్రెడ్ చేయాలి. మీకు ఎంత కారం వద్దనుకుంటే మీరు ఈ చట్నీ క్వాంటిటీని తగ్గించి వేసుకోవచ్చు. దోశ మీద మొత్తం ఈ చట్నీ వచ్చేట్టు చూసుకోండి, అప్పుడే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇది కాస్త వేగిన తర్వాత గిలకొట్టిన గుడ్డుని దోశ పైన సమంగా వేస్తున్నాను. దీన్ని కూడా ఒక ఫోక్తో స్ప్రెడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచి కోసం ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు మిరియాల పొడిని దోశ పైన స్ప్రింకిల్ చేయాలి. అలాగే చిన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా నేను దీనిపైన వేస్తున్నాను. దీనివల్ల చిన్న క్రంచ్ యాడ్ అవుతుంది. ఆ తర్వాత చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి ఇంకాస్త నెయ్యి వేయాలి. ఇది ఒక వైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి కాల్చాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి దోశని దోరగా కాల్చాలి, లేదంటే హై ఫ్లేమ్లో ఇది త్వరగా మాడిపోతుంది.
దీన్ని మళ్ళీ వెనక్కి తిప్పిన తర్వాత సగానికి ఫోల్డ్ చేయొచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే స్ట్రీట్ స్టైల్ ఎగ్ కారం దోశ తయారైనట్టే. దీన్ని మీకు నచ్చిన చట్నీతో వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మిగిలిన దోసపిండి వెల్లుల్లి కారంతో ఇదే పద్ధతిలో దోశల్ని వేసి పెట్టుకోవచ్చు. కావాలంటే ఈ దోశని మీరు ఇలా మధ్యలో కట్ చేసి కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇదివరకు మన ఛానల్లో చాలా చట్నీ రెసిపీస్ ఆల్రెడీ చేసి చూపించాను. వాటి లింక్స్ అన్నిటినీ మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. అందులో నుంచి మీకు నచ్చిన చట్నీ మీరు ట్రై చేయొచ్చు. చూసారు కదా ఎగ్ కారం దోశ ఎంత బాగుందో. ఇందులో స్పెషాలిటీ అంటే వెల్లుల్లి కారం అనే చెప్పాలండి. సో ఎగ్జాక్ట్గా ఈ స్టెప్స్ ఫాలో చేసి చూడండి, మీకు అచ్చం స్ట్రీట్ స్టైల్ ఎగ్ దోశ తిన్నట్టే ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.